హాయ్ అండి, welcome to our channel souryas 123 vlogs. ఈరోజు అయితే మనం కమ్మగా వంకాయ పచ్చడిని అయితే చేసేద్దామండి. దానికోసం అయితే ఏమేమి కావాలో చూసేద్దాం. నేనైతే దానికోసం అయితే ఒక 5 వంకాయల వరకు అయితే తీసుకున్నాను. రౌండ్గా ఉన్న వంకాయలు అయితే ఇంకా బాగుంటాయండి. సో ఇంకా వంకాయలు, ఇంకా అలాగే టమాటా, కొంచెం చింతపండును కూడా నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, ఇంకా మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆ ఆయిల్ అనేది కొంచెం వంకాయలన్నిటికి కూడా మొత్తం అప్లై చేసుకోవాలండి, బాగా కాల్చుకోవాలి కదా. ఇంకా నేనైతే స్టవ్ మీద అయితే ఇలా ఇది ఒకటి పెట్టుకున్నాను స్టాండ్. ఇంకా దాని వంకాయలకైతే ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇలా అప్లై చేసుకుని స్టాండ్ మీద అయితే ఇవన్నీ వంకాయలు ఇలా కాల్చుకున్నాను. మొత్తం బాగా కాల్చుకోవాలండి, అటు ఇటు తిప్పుకొని కుక్ అయిపోతాయి ఇలా అయితే. ఇలా కాల్చుకున్నాక ఒక బౌల్లో అయితే వాటర్ అయితే తీసుకొని అందులోనే ఈ కాల్చిన వంకాయలను కూడా అందులోనైతే వేసేసుకోవాలి. ఇలా వంకాయలు వేసేసుకున్నాక చూసారా, మీదని పొరలా అయితే ఉంటుంది కదా, అది మొత్తం అయితే తీసేసుకోవాలి, పొట్టు తీసేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా వంకాయలన్నిటిని కూడా ఇలా తీసుకొని ఒక ప్లేట్లో అయితే ఇలా పెట్టుకోవాలి. ఇవి రోట్లో వేసి దంచుకోవచ్చు, నేనైతే మిక్సీలో వేసేసుకున్నాను, నా దగ్గర రోలు లేదు కనుక. ఇంకా తాలింపు అయితే ఎలా పెట్టేయాలో చూసేద్దాం. ఒక కళాయి అయితే తీసేసుకున్నాను. ఇలా కళాయి వేడాక కొంచెం ఆయిల్ అయితే వేసుకొని అందులోనే పోపు దినుసులు అయితే ఉన్నాయి కదా, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసి మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇలా అటు ఇటు బాగా అయితే ఫ్రై చేసుకోవాలి, మెత్తబడిపోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయితే అయిపోయాక అందులోనే టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా పులుపుదనం బాగుంటుందండి పచ్చడికి. ఈ టమాటా కూడా మెత్తబడిపోయాక అందులోనే ఇంకా మనం కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం, ఇంకా కొంచెం పసుపు, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఇవి కూడా వేగేటట్టు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అందులోనే మిక్సీ పట్టుకుని ఈ వంకాయని కూడా ఉంది కదా పేస్ట్, అది కూడా వేసేసుకున్నాను. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. అది కూడా వంకాయ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, ఎందుకంటే కాల్చుకున్నాం కాబట్టి. ఇంకా అందులోనే కొంచెం చింతపండు రసాన్ని తీసి పెట్టాం కదా, ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇలా మన పులుపు తగ్గట్టు టేస్ట్కి అయితే వేసుకోవాలి. ఇలా చింతపండు కూడా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఇంకా అందులో కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం కలిపేటట్టు కలుసుకోవాలి ఇలాగా. అంతేనండి, వంకాయ పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా తీసి సర్వ్ చేసుకుంటే వేడివేడి అన్నంలోని చాలా బాగుంటుందండి. అంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, please subscribe to my channel. Thank you for watching this video.